ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం అండి. ఈరోజు కన్యాదాన ఫలితం గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెబుతున్న కథ విధానం మనం తెలుసుకుందాము. మొత్తం పూర్తిగా చూడండి, చాలా గొప్ప కథ అండి ఇది. కన్యాదాన ఫలితం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది మొత్తం వినాలండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాసంలో చేసే దానాల వల్ల కలిగే ఫలితాలు చెబుతున్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసంలో చేయాల్సిన విధులు దానాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ వివరిస్తాను విను, ఏకాగ్రతతో విను అంటూ కార్తీక మాసంలో చేయాల్సిన దానాల వివరాలు చెబుతున్నాడు. ఓ రాజా, కార్తీక మాసంలో కన్యాదానం, బ్రాహ్మణ కుమారుడికి ఉపనయనం చేయించటం చాలా ప్రధానమైన అంశాలు. ఇవి ఎంతో గొప్ప పుణ్యాన్ని కలుగచేస్తాయి. వీటితో పాటు విద్యాదానం, వస్త్రదానం, అన్నదానం కూడా చాలా ప్రధానమైనవి. కార్తీక మాసంలో బ్రాహ్మణ కుమారుడికి ఉపనయనం చేయించే అవకాశం లేకపోతే ఎంచుకున్న కుమారుడికి ఉపనయనానికి అవసరమైన ఖర్చును దక్షిణగా ఇచ్చి తరువాత సుముహూర్తానికి ఉపనయనం చేయించిన ఫలితం దక్కుతుంది. దీనివల్ల పూర్వజన్మ పాపాలు కూడా నాశనమవుతాయి. తమ ధనంతో ఉపనయనం చేసుకున్న బ్రాహ్మణ కుమారుడు చేసే గాయత్రీ మంత్ర తప ఫలితంలో కొంత భాగం ఉపనయనం చేసిన వ్యక్తికి కూడా దక్కి ఫలితంగా అతడికి ఉన్న పంచమహాపాపాలు కూడా తొలగిపోతాయి. వంద బావులు తవ్వించి, వంద రావి మొక్కలు నాటించి, వంద తోటలు పెంచి, వంద దిగుడు బా దిగుడు బావులు తవ్వించి, పదివేల చెరువులు తవ్విస్తే ఎంత పుణ్యం వస్తుందో ఆ పుణ్యమంతా ఒక్క బ్రాహ్మణ కుమారుడికి ఉపనయనం చేయిస్తే వస్తుంది. ఇందులో సందేహం లేదు. మాఘ్యం వై మాధవే మాసి చోత్తమం మౌంజీ బంధవం కారం ఇవంతి తే రాజన్ దానం దత్వాతు కార్తికే. కార్తీక మాసంలో ఉపనయనం అయ్యే ఖర్చును దానం చేసి ఆ తరువాత వచ్చే మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ ఉపనయ ఉపనయనం చేయించాలి. సాధువులు సదాచార సంపన్నులైన బ్రాహ్మణ కుమారులకు ఉపనయనం చేయించటం వల్ల కలిగే పుణ్యం ఇంత అని చెప్పటానికి స్వర్గలోక నివాసులకు సైతం సాధ్యం కాదు. దీనికన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేయటం వల్ల తాను తరించటంతో పాటు తనకు ముందు తను తరువాత తరాలు కూడా తరిస్తాయి. కన్యాదానం తు కార్తిక్యం కుర్యాదృక్తితోన్హగా స్వయం పాపైర్వినిర్ముక్త పితృణాం బ్రాహ్మణ పద.
కార్తీకంలో కన్యాదానం చేసి వారితో పాటు పితృదేవతలు కూడా తరిస్తారు. వారిద్దరికీ బ్రహ్మలోకంలో నివసించే యోగ్యత కలుగుతుంది. ఇందుకు నిదర్శనం చూపించే కథ ఉంది విను అంటూ జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కథ చెప్పటం ప్రారంభించాడు. సువీరుడి కథ. ద్వాపర యుగంలో వంగాదేశంలో సువీరుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరాక్రమవంతుడు, శూరుడు. అతడికి రూపవతి అనే భార్య ఉంది. శత్రురాజులతో జరిగిన ఓ యుద్ధంలో సువీరుడు ఓడిపోయి భార్యతో సహా అడవికి చేరుకుంటాడు. అక్కడే నర్మదా నదీ తీరంలో ఓ వర్ణశాల నిర్మించుకుని భార్యతో సహా జీవిస్తుంటాడు. కొన్నాళ్లకు రూపవతి ఓ కుమార్తెను ప్రసవిస్తుంది. దంపతులు ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచుకునేవారు. అడవిలో ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా తమకు అందుబాటులో ఉన్న వస్తువులతో ఆమెను ఎంతో అపురూపంగా పెంచారు. క్రమంగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. చూడగానే ఆకట్టుకునేలాగా చక్కటి అందచందాలతో అరణ్యంలో సంచరిస్తున్న ఆమెను చూసి ఓ మునికుమారుడు ప్రేమించాడు. నేరుగా సువీరుడి దగ్గరకు వెళ్ళి తన వివరాలు చెప్పి అతని కుమార్తెను ఇచ్చి వివాహం చేయమని అడిగాడు. అందుకు సువీరుడు, మునికుమారుడా, నేను రాజ్యాన్ని పోగొట్టుకుని చాలా బీదస్థితిలో ఉన్నాను అంటూ తన గతంతా చెప్పాడు. నా కష్టాలు పోయేలాగా కొంత ధనాన్ని ఇస్తే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానంటూ మునికుమారుడికి చెప్పాడు. తాను ధనవంతుడు కాకపోయినా మునికుమారుడు ఆ కన్య మీద మోహాన్ని వదులుకోలేకపోయాడు. ఎలాగైనా సరే ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రాజు అడిగిన ధనం సంపాదించడానికి గాను కుబేరుడికి గురించి తపస్సు చేశాడు. కుబేరుడు అతడి తపస్సు మెచ్చి ధనపాత్రను వరంగా ఇచ్చాడు. ఆ ధనపాత్రను సువీరుడికి ఇచ్చాడు మునివీరుడు. తాను అడిగిన ధనాన్ని తగిన ధనపాత్ర తీసుకురావడంతో సువీరుడు అన్నమాట ప్రకారం కుమార్తెను ఆ మునికుమారుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. నూతన దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. కొంతకాలానికి సువీరుడికి మరొక కుమార్తె జన్మించింది. ఈ కుమార్తెను కూడా ధనం తీసుకొని వివాహం చేస్తే తాను మరింత ధనవంతుడిని కావచ్చనే కోరిక కలిగింది రాజుకి. కాలం గడుస్తుంది. ఓ రోజున నర్మదా నర్మదా నదిలో స్నానానికి వచ్చిన ఓ ముని సువి సువీరుడిని చూస్తాడు. ముఖంలో రాచరిక లక్షణాలు కనిపించటంతో అతడెవరంటూ వివరాలు అడుగుతాడు. అందుకు రాజు తన జీవిత చరిత్ర అంతా వివరిస్తాడు. రాజ్యం కోల్పోయిన కారణంగా నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకొని జీవిస్తున్నట్లు చెప్పాడు. నా దారిద్ర్య సమం దుఃఖం న శోకపుత్ర మారణాత్ వచవధ్యాంగమయనేను వియోగ ప్రియపతః దారిద్ర్యానికి మించిన కష్టం లేదు. పుత్రుడి మరణం లేదా పుత్రుడు లేకపోవటం కన్నా ఏడవాల్సిన అంశం కూడా ఉండదు. భార్యావియోగం కన్నా గొప్ప సంతాపం కూడా లేదు. నేను ప్రస్తుతం ఈ మూడు దుఃఖాలతో జీవిస్తున్నాను. కందమూల ఫలాలు తింటూ అడవిలో జీవిస్తున్నాను. నా మొదటి కుమార్తెను ఓ మునికుమారుడికి ఇచ్చి వివాహం చేశాను. అందుకు ప్రతిగా మునికుమారుడు నుంచి కొంత ధనం తీసుకున్నాను. ఇప్పుడు రెండవ కుమార్తెను కూడా అదేవిధంగా ధనం తీసుకొని వివాహం చేద్దామని అనుకుంటున్నాను అంటూ సమాధానం చెప్పాడు రాజు. సువీరుడు చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోతాడు ముని. రాజా, నువ్వు చాలా మూర్ఖుడివి. కన్యను ధనానికి విక్రయించడం మహాపాపం. ఇప్పటికే ఆ తప్పు చేసి పాపాన్ని మూటగట్టుకున్నావు. మళ్ళీ రెండోసారి కూడా అదే పాపం చేయాలని అనుకుంటున్నావు. ఇది నీకు మరింత పాపాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నా మాట విను. ఆడపిల్లలను అమ్ముకోవటం ద్వారా వచ్చిన సొమ్ముతో జీవించేవాడు మరణించిన తరువాత ఆశీపత్రం అనే నరకంలో అనేక బాధలు అనుభవిస్తాడు. అలా సంపాదించిన సొమ్ముతో చేసే దేవ ఋషి పితృదేవార్చనలు ఎటువంటి ఫలితాన్నివ్వవు. అంతేకాదు, నీ వల్ల నీ పితృదేవతలు కూడా వారు చేసుకున్న పుణ్యాన్ని పోగొట్టుకున్న వారవుతారు. వారు కూడా నరకాన్ని అనుభవిస్తారు. కన్యను అమ్ముకున్న వాడికి జన్మ జన్మలకు పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఆడపిల్లల్ని అమ్ముకొనటమే జీవితంగా బ్రతికేవారు ఖచ్చితంగా రౌరవ నరకానికి పోతారు. అన్ని రకాల పాపాలకు ఏదో ఒక ప్రాయశ్చిత్తం ఉంది. కానీ కన్యాశుల్కం తీసుకోవటం వల్ల వచ్చే పాపానికి ఎటువంటి ప్రాయశ్చిత్తాన్ని ఎటువంటి శాస్త్రంలోనూ చెప్పలేదు. కాబట్టి సువీర మహారాజా, ప్రస్తుతం జరుగుతున్న కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను యోగ్యుడైన పండితుడికి దానం చెయ్యి. అందువల్ల నువ్వు గంగా మొదలైన అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్యఫలితాన్ని పొందుతావు. అంతేకాదు, అశ్వమేధం మొదలైన యాగాలు చేసిన పుణ్యం కూడా దక్కుతుంది. మొదటి కుమార్తెను అమ్ముకున్న పాపం కూడా తొలగిపోతుంది అని ముని మహారాజుకు అనేక విధాలుగా నచ్చచెప్పాడు. ముని మాటల్ని సువీరుడు లెక్క చేయలేదు. పుట్టిన తరువాత మనిషి ఈ శరీరంతో సుఖపడాలి. కంటికి కనిపించని ధర్మం కోసం ఎందుకు శరీరాన్ని కష్టపెట్టుకోవాలి? ఎందుకు సుఖాన్ని వదులుకోవాలి? దేహ సుఖాన్ని ఎందుకు త్యాగం చేయాలి? ధనవంతులు కలిగిన వారికే సమాజంలో ఆదరణ లభిస్తుంది. నాకు ధనమే ప్రధానం. నా కుమార్తెను ధనానికి అమ్ముతాను. నేనడిగిన ధనం ఇచ్చిన వారికే నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను. ఇందులో సందేహం లేదు అంటూ నిషర్గగా తేల్చి చెప్పేశాడు. ఆ సమాధానం విన్న ముని ఆశ్చర్యపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కొంతకాలానికి సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి అతడిని నరకానికి తీసుకుపోతారు. అక్కడ ఆశీపత్రం అనే నరక విభాగంలో అతడిని ఉంచి అనేక విధాలుగా శిక్షలకు గురిచేస్తారు. సువీరుడు పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు చాలా పుణ్యవంతుడు. తన పుణ్యం చేత స్వర్గంలో సుఖాలు అనుభవిస్తుంటాడు. సు సువీరుడు చేసిన పాపాలకు అతడి పుణ్యం కూడా తొలగిపోయి నరకానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యమభటులు వచ్చి అతడిని స్వర్గం నుంచి నరకానికి తీసుకువెళ్తారు. అక్కడ శృతకీర్తి యమధర్మరాజుతో, ధర్మమూర్తి, నేను ఏ ఒక్కరికి అపకారం చెయ్యలేదు, కనీసం అటువంటి ఆలోచన కూడా చెయ్యలేదు, ఎన్నో ధర్మకార్యాలు చేశాను, అయినా నన్నెందుకు నరకానికి తీసుకొచ్చారంటూ ప్రశ్నిస్తాడు. అందుకు యమధర్మరాజు సమాధానం చెబుతూ, మహారాజా, నువ్వు పుణ్యవతుడివే, నీలో ఎటువంటి దోషం లేదు. కానీ నీ తర్వాతి తరానికి చెందిన సువీరుడు తన కుమార్తెను ధనానికి అమ్ముకున్నాడు. ఆ పాపం వల్ల నీ పుణ్యం కూడా నశించి నరకానికి వచ్చావని చెబుతాడు. అయినా నీ మీది గౌరవంతో ఓ ఉపాయం చెబుతాను. నువ్వు కొద్ది రోజుల పాటు మానవుడిగా ఉండే అవకాశం కల్పిస్తాను. నువ్వు సువీరుడి భార్య దగ్గరకు వెళ్ళి ఆమె రెండవ కుమార్తెను దానం చేసేలా ప్రోత్సహించు. కన్యాదానం పుణ్యఫలం నీకు కూడా తిరిగి స్వర్గం లభిస్తుంది. సువీరుడి పాపం కూడా తొలగిపోతుందంటాడు. సరేనంటూ మానవ రూపంతో సువీరుడి భార్య రూపవతి ఉన్న ప్రాంతానికి చేరుకుంటాడు శృతకీర్తి. జరిగిన విషయమంతా ఆమెకు వివరిస్తాడు. ఆమె కూడా తన భర్త నరకంలో శిక్షలు అనుభవిస్తున్న విషయం తెలుసుకొని ఎంతో బాధపడుతుంది. శృతకీర్తి చెప్పిన విధంగా తన రెండవ కుమార్తెను కన్యాదానం చేయడానికి ఒప్పుకుంటుంది. తగిన వరుడిని వెతకి సకల ఆభరణాలతో అలంకరించి శుభముహూర్తంలో రెండవ కుమార్తెను దానం చేస్తుంది రూపవతి. కన్యాదాన ఫలితంగా సువీరుడు చేసిన పాపాలన్నీ తొలగిపోయి అతడి పూర్వీకులు కూడా పాప ఫలితాన్ని అనుభవించే పరిస్థితి నుంచి తప్పించుకుంటారు. శృతకీర్తి తిరిగి స్వర్గానికి చేరుకుంటాడు. జనక మహారాజా, కన్యాదానం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి, అమితమైన పుణ్యం కలుగుతుంది. కన్యకు సంబంధించిన వివాహం విషయంలో మాట సహాయం చేసిన అనంతమైన పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయాలని సంకల్పించి దీక్షగా ఆ పని పూర్తి చేసిన వాడికి విష్ణులోకం సిద్ధిస్తుంది. శక్తి ఉండి కూడా కన్యాదానం చెయ్యని వాడు శాశ్వతంగా నరకానికి చేరుకుంటాడు అంటూ వశిష్ఠుడు కన్యాదాన ఫలితాలను జనక మహారాజుకు వివరించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదమూడవ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క కామెంట్ చేయండి, ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇంత మంచి పురాణ విశేషాలు మరికొంతమందికి చేరుతాయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.